Welcome to Mahi Media. Bird flu వల్లే కోళ్లు చనిపోయాయని రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వెల్లడించారు. చనిపోయిన కోళ్లను మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లోని ల్యాబ్ కు పంపగా అవి బర్డ్ ఫ్లూ వల్లే చనిపోయినట్లు నివేదికలో స్పష్టమైందని చెప్పారు. ఈ వ్యాధి వల్ల ఏలూరు జిల్లా బాదంపూడిలో రెండు లక్షల కోళ్లు, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఏడు వేల కోళ్లు చనిపోయినట్లు సమాచారం ఉందన్నారు. విలేకరులతో మాట్లాడుతూ పౌల్ట్రీలలో ఉన్న గుడ్లను కూడా పూడ్చివేయించామని చెప్పారు. ఈ బర్డ్ ఫ్లూ కారణంగా దాదాపు ఐదు లక్షల కోళ్లు చనిపోయినట్లు సమాచారం ఉందని, కానీ నలభై లక్షల కోళ్లు చనిపోయినట్లు ప్రచారం అయితే జరుగుతోందన్నారు. స్వల్ప ఉష్ణోగ్రతలో ఇటువంటి పరిస్థితి వస్తుందని తెలిపారు. ఈ బర్డ్ ఫ్లూ ప్రబలిన ప్రాంతాల్లో పది కిలోమీటర్ల పరిధిలోని షాపులను మూసివేశామన్నారు. ఇక బర్డ్ ఫ్లూ వల్ల ఆందోళన చెందాల్సిన పని లేదని స్పష్టం చేశారు. ఉష్ణోగ్రతలు ఎంత వేగంగా పెరిగితే అంతే వేగంగా ఈ వ్యాధి తగ్గుతుందన్నారు. పౌల్ట్రీలలో శానిటేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ వ్యాధి వచ్చిందన్నారు. రాష్ట్రంలో పది కోట్లకు పైగా కోళ్లు ఉన్నాయని మంత్రి తెలిపారు.
లక్షల కోళ్లు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఒక ఏడు వేలు కోళ్ళు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెస్ట్ గోదావరి జిల్లా కానూరులో అరవై ఐదు వేలు కోళ్ళు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి అధికార యంత్రాంగానికి పంపించి అక్కడ ఏవైతే చనిపోయే బర్డ్స్ అన్నీ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ల్యాబ్ భోపాల్లో ఉంటే అక్కడ పంపించాం. అసలు ఏ కారణంతో చనిపోతున్నాయి, ఏ వ్యాధితో చనిపోతున్నాయని పంపించిన తర్వాత నిన్న రిపోర్ట్ కూడా వచ్చింది. అవి బర్డ్ ఫ్లూతో కూడా చనిపోయాయని చెప్పి రిపోర్ట్ వచ్చింది. వెంటనే డిపార్ట్మెంట్కి అలర్ట్ చేసి మళ్ళీ ఈ పౌల్ట్రీల్లో ఇంకేమైనా మిగిలిన్నాయా అని చెప్పి పంపిస్తే పద్నాలుగు వేలు కోళ్ళు ఇంక మిగిలుంటే ఒక మూడు వందల నలభై గుడ్లు ఈ నాలుగు పౌల్ట్రీస్లో ఉంటే అవన్నీ తీసి మనమే చంపి పూడ్చడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పది కోట్ల చిల్లర కోళ్ళుంటే దాదాపుగా ఐదు లక్షల నలభై రెండు వేల కోట్లకి ఈ ఫ్లూ వచ్చి చనిపోయినట్టుగా మనకి రిపోర్ట్ వచ్చింది. ఐదు లక్షల నలభై రెండు వేలు టోటల్గా ఉన్నవి పది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు.
సోషల్ మీడియాలో చాలా విపరీతమైన ప్రచారం వస్తుంది, మీడియాలో విపరీతమైన ప్రచారం వస్తుంది. నలభై లక్షలు చనిపోయాయని కూడా ఈరోజు ప్రచారం వచ్చాయి. ఎక్కడ దాపరికం ఉండదు. నలభై లక్షల కోళ్ళు చనిపోతే అవి పూడ్చాలంటే ఎంత పెద్ద గోతులు తవ్వాలి? ఎక్కడ దాపరికం ఉండదు కదా, ఫొటోస్ అయినా బయటకు వస్తాయి కదా. కానీ ప్రచారం జరుగుతుంది, దాన్ని నేను తప్పు పట్టడం లేదు. ఇదేంటంటే ఎప్పుడు కూడా తక్కువ టెంపరేచర్ ఉండేటప్పుడు ఇది వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడా ఉంటాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా మేల్కొని దీన్ని మనం ల్యాబ్కు పంపించాం. ఏవైతే ఈ పౌల్ట్రీస్లో వచ్చాయో ఆ పౌల్ట్రీస్ అన్నీ రెడ్ జోన్లోకి తీసుకొచ్చాం. ఆ పౌల్ట్రీస్కి దగ్గర ఉన్నటువంటి పది కిలోమీటర్లు షాపులన్నీ కూడా క్లోజ్ చేయించాం. మిగతా దగ్గర ఎక్కడ కూడా ఈరోజు కొన్ని దగ్గరలో అయితే ఇంకా ప్యానిక్ అయి పది పదిహేను రోజులు కోళ్ళు తినొద్దు, గుడ్లు తినొద్దని టామ్ టామ్లు వేయించేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్పష్టంగా హామీ ఇస్తున్నాం, దీని నుంచి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇది పూర్తిగా తగ్గుముఖం పట్టింది. దానికి కారణం ఏమిటంటే టెంపరేచర్ ఎంత ఎక్కువగా పెరిగితే అంత వేగంగా ఈ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, టెంపరేచర్ కూడా విపరీతంగా పెరిగింది. ఇదేదో డైరెక్ట్గా కోడి మాంసం తినరు, డైరెక్ట్గా గుడ్లు తినరు. ఇది ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్నది ఉంటే డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఈ వ్యాధి బతుకుంటుంది. డెబ్బై డిగ్రీలు దాటిన తర్వాత ఇది ఆటోమేటిక్ చనిపోతుంది. ఈవేళ కోడిగుడ్డు ఉడకబెట్టినా సరే డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ వేడి దగ్గరే ఉడుకుతుంది. ఈవేళ కోడి మాంసం ఉడికినా వంద డిగ్రీల కంటే ఎక్కువ ఉడుకుతుంది. ఎక్కడ కూడా ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తమైంది. ఇది కూడా ఎందుకు వచ్చిందని చెప్పి మేము డీటెయిల్గా దీని మీద ఎంక్వైరీ చేస్తే ఈ పౌల్ట్రీ వాళ్ళు సరిగా శానిటేషన్ చేయకపోవడం వల్ల, సరైనటువంటి నియమ నిబంధనలు పాటించకపోవడం వల్ల ఈ నాలుగైదు ప్రాంతాల్లోనే వచ్చింది. ఇది బాగా తగ్గుముఖం పట్టింది. అయితే సోషల్ మీడియాలో విపరీతం రావడం వల్ల చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.